Welcome to MG9 news. Bandi Sanjay నోరు అదుపులో పెట్టుకో. రాముని పేరుతో కాదు బీజేపీ పేరుతో ఓట్లు అడిగే దమ్ముందా? పొన్నం అంటేనే ఫైర్ బ్రాండ్. పొన్నంను విమర్శిస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదు. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ చైర్మన్. పొన్నం ప్రభాకర్ తెలంగాణ ఉద్యమ నేతగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్వరాష్ట్రం కోసం కొట్లాడిన నాయకుడు. పదవులు పొన్నమన్నకి కొత్త కాదు, హుస్నాబాద్ లో కాదు ఎక్కడైనా పోటీ చేసి గెలిచే దమ్మున్న నాయకుడు పొన్నం ప్రభాకర్. బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసిన నువ్వు కరీంనగర్ నుండి కాకుండా వేరే స్థానం నుండి పోటీ చేసగలిగే దమ్ముందా? మొన్న రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నీ పార్టీ నుండి పోటీ చేసిన ఎమ్మెల్యే క్యాండిడేట్లని ఒక్కరిని కూడా గెలిపించలేని అసమర్థుడివి నువ్వు కాదా? హిందూ మతం నీ ఒక్కడికి సొత్తా? మేమంతా హిందువులం కాదా? బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడితే హిందూ ద్రోహులమా? గత 5 సంవత్సరాలుగా ఎంపీగా నీ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి దేవస్థానాలకు ఎన్ని నిధులు తీసుకొచ్చావు? నూతనంగా మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ తిరుమల తిరుపతి దేవస్థానంను సంప్రదించి హుస్నాబాద్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటుకు నడుం బిగించారు. ఈరోజు రాష్ట్రంలోని కేవలం ఎంపీ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని, జిల్లాలో రాష్ట్రంలో ఎలక్షన్స్ ని దృష్టిలో పెట్టుకుని మాత్రమే కేవలం మతం పేరుతో, రాముని పేరుతో ఓట్ల రాజకీయం చేయడానికి బండి సంజయ్ ఎప్పుడూ ముందు వరుసలో ఉంటాడు. నీ సొంత పార్టీలో నీ కోసం, నీ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను కాపాడలేని నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అర్హత లేదు. ఇంకోసారి పొన్నంను విమర్శిస్తే నీకు తగిన బుద్ధి చెప్పక తప్పదు. Telangana MG9TV news channel.
అనే విషయం నీ పార్లమెంట్ పరిధిలో నీకే తెలియదు. నీ దగ్గర ఉన్నటువంటి సెకండ్ కేడర్ నాయకులందరూ నీ మీద మీటింగ్ పెట్టుకొని నీ పార్టీలో నాయకులను దెబ్బతీస్తుంది నువ్వు కాదా? మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగితే కనీసం 7 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి నీ పార్లమెంట్ పరిధిలో. ఎక్కడికైనా పోయి మీ ఎమ్మెల్యే బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తా అని చెప్పో లేకపోతే గెలిపించాలని చెప్పో ఎక్కడైనా నువ్వు మాట్లాడినటువంటి అది ఉందా నీకు కనీసం? కాబట్టి ఒకటే విషయం చెప్తున్నాం, అభివృద్ధి మీద చర్చకు రా. ప్రభాకర్ అన్న మీద ఇంకొకసారి కనుక నీ అవాకులు చేవాకులు పేలిస్తే మాత్రం తప్పనిసరిగా నీకు తగినటువంటి గుణపాఠం చెప్తాం. హిందూ మతం అనేది నీ ఒక్కని జాగిరి కాదు, ఇక్కడ ఉన్న మేము అందరం కూడా హిందువులమే. నువ్వు హిందూ మతం పేరుతోని ఓట్ల కోడు కాదు, అభివృద్ధి మీద ఓట్లకు వచ్చే దమ్ముందా నీకు? రాముని పేరు మీద కాదు నువ్వు ఓట్లు అడగాల్సింది, బీజేపీ పేరు మీద అడిగి గెలిచే దమ్ముందా నీకు అని ఈ సందర్భంగా మేము నిలదీస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, పొన్నం ప్రభాకర్ అన్న గతంలో ఎంపీగా చేసినటువంటి అభివృద్ధి కానీ, ఇప్పుడు మంత్రిగా ఆయన గెలిచి 2 నెలలు కూడా కాలేదు. ఇప్పుడు అక్కడ హుస్నాబాద్లో తిరుమల తిరుపతి దేవస్థానం కోసం నిన్ననే తిరుపతి దేవుణ్ణి సందర్శించుకొని అక్కడ నుండి నిధులు తీసుకురావడం కోసం పోయినటువంటి వ్యక్తి, హిందూ మతం మీద అపారమైనటువంటి గౌరవం ఉన్నటువంటి వ్యక్తి పొన్నం ప్రభాకరే తప్ప నువ్వు కాదు. నువ్వు కేవలం నీ హోదా కోసం, నీ పదవి కోసం మాత్రమే నువ్వు ఈరోజు ఈ నాటకాలు ఆడుతున్నావు. కరీంనగర్ ప్రజలు అంతా గమనిస్తున్నారు. నీకు ఈసారి ఖచ్చితంగా పార్లమెంట్ ఎలక్షన్లో ఓటమి తప్పదు. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండి పొన్నం ప్రభాకర్ అన్న మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఆరోపణలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.